ఉదయం లేస్తూనే మీరు మొబైల్ తీసుకుంటున్నారా లేక దేవుని వైపు దృష్టి పెడతారా? మన రోజు ఎలా ఉండాలనేది మన మొదటి పనిపైనే ఆధారపడి ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఉదయం ప్రశాంతంగా కూర్చొని దేవుణ్ణి ధ్యానించారా? ఉదయం మనస్సు శుభ్రంగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలో దేవునితో మాట్లాడటానికి ఒక అద్భుతమైన సమయం. మన శరీరానికి ఆహారం ఎంత ముఖ్యమో మన ఆత్మకు ప్రార్థన అంతే అవసరం. ఒకసారి ఈ అలవాటు పడితే జీవితమే మారిపోతుంది. బైబిల్లో ఉన్న చాలా మంది దేవుని ప్రజలు ఉదయాన్నే ప్రార్థించేవారు. దావీదు రాజు అన్నాడు, ప్రభు ఉదయాన్నే నీకు నా ప్రార్థన పెడతాను. యేసు కూడా ఉదయాన్నే ఒంటరిగా ఒక కొండపైకి వెళ్ళి ప్రార్థించేవాడు. ఇంతటి శక్తి ఆయనకు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? అదే ప్రార్థన. ఈ రోజుల్లో మనం ఎంతో బిజీ. అలారాన్ని 3 సార్లు స్నూప్ చేస్తాం, కానీ మన దృష్టి మొబైల్ వైపే ఎక్కువ ఉంటుంది. అది మార్చండి. మొబైల్ని పక్కన పెట్టండి. ప్రార్థనకు మొదటి ప్రాధాన్యం ఇవ్వండి. ఉదయం ప్రార్థన చేయటం అనేది దేవుని పట్ల ప్రేమ చూపే ఒక మార్గం. ప్రేమతో మాట్లాడితే దేవుడు మన హృదయాన్ని వినిపిస్తాడు. మనం సమస్యల్లో ఉన్నప్పుడు మాత్రమే కాదు, ప్రశాంతంగా ఉన్నప్పుడు కూడా ఆయన్ని ప్రార్థించాలి. ప్రతి ఉదయం దేవునికి ధన్యవాదాలు చెప్పండి. చిన్న విషయాలకైనా కృతజ్ఞత చెప్పండి. ఒక చిన్న ఉదాహరణ, ఒక యువకుడు ఉద్యోగం కోసం చాలా ప్రయత్నిస్తున్నాడు. ఉదయాన్నే లేచి ప్రతిరోజు 10 నిమిషాలు ప్రార్థించటం మొదలుపెట్టాడు. ఒక వారంలోనే అతనికి ఆశ్చర్యకరమైన అవకాశం వచ్చింది. ఇది మంత్రం కాదు, ఇది విశ్వాసం, ఒక ప్రార్థన శక్తి. ప్రారంభంలో కష్టంగా అనిపించవచ్చు, కానీ ఒక్కరోజు 2 రోజులు అలవాటైపోతుంది. ఉదయం 5 నిమిషాలు కూర్చోండి. మీ మనసులో ఉండే మాటలు దేవునితో చెప్పండి. ఆ తర్వాత మీ జీవితంలో శాంతి, స్పష్టత పెరిగినట్టు మీరు గమనిస్తారు. మీ జీవితంలో సందేహాలు, భయాలు, ఒత్తిడిని దేవునికి అప్పగించండి. ప్రార్థనలో నిశ్శబ్దం ఉంటుంది, కానీ ఆ నిశ్శబ్దం వెనుక ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి మన మాటల ద్వారా ఇవ్వలేం, అవి అనుభవించాలి. మీరు దేవునితో ఉదయం మాట్లాడితే మీలో ధైర్యం వస్తుంది. రోజంతా మీరు ఉత్సాహంగా, స్థిరంగా ఉంటారు. ఇది మీరు చేయవలసిన గొప్ప నిర్ణయం. నాకు ప్రతి ఉదయం దేవునితో 10 నిమిషాలు కావాలి అని మీరు గొప్పగా ఒక నిర్ణయానికి రండి.
ఇది మన శరీరానికి ఒక వ్యవస్థ. ఒక జిమ్కి ఎలా వెళ్తామో మన శరీరానికి ఉదయాన్నే, అలాగే మన ఆత్మ బలంగా ఉండాలంటే ప్రార్థన అతి అవసరం. ఒక చిన్న నిర్ణయం, ఉదయాన్నే లేచి ప్రార్థన ప్రారంభించండి. మీ జీవితంలో వింతలు జరుగుతాయి. ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకోండి, రేపటి నుంచి ఉదయం లేచి దేవునితో 10 నిమిషాలు మాట్లాడతానని. మీ జీవితంలో తేడా మీరే గమనిస్తారు. దేవుడు చూస్తున్నాడు. మీరు ప్రయత్నించండి, ఆయన మిమ్మల్ని మారుస్తాడు.